సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సువ్వి ఆ సువ్వి సువ్వి ఆ సువ్వి. వనితల మనసులు కుందెన చేసిటు వలపులు తగనించోలాల. వనితల మనసులు కుందెన చేసిటు వలపులు తగనించోలాల. కనుచూపులనెడు రోకండ్లను, కనుచూపులనెడు రోకండ్లను కన్నెలు దంచెదరోలాల. కన్నెలు దంచెదరోలాల. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సువ్వి హా సువ్వి హా సువ్వి. బంగారు చెరగుల పట్టు పుట్టములు కొంగులు తూలగ ఓలాల. బంగారు చెరగుల పట్టు పుట్టములు కొంగులు తూలగ ఓలాల. అంగనలందరూ అతి వేడుకతో సంగడి దంచెదరోలాల. అంగనలందరూ అతి వేడుకతో సంగడి దంచెదరోలాల. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి. గల్లు గల్లు మని కంకణరవముల పల్లవ పాణులు ఓలాల. గల్లు గల్లు మని కంకణరవముల పల్లవ పాణులు ఓలాల. అల్లన నడుములు అలిసియాడుచు, అల్లన నడుములు అలిసియాడుచు సతులొల్లనె దంచెదరోలాల. అల్లన నడుములు అలిసియాడుచు సతులొల్లెన దంచెదరోలాల. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి. కప్పురగంధులు కమ్మని పువ్వుల చప్పరములలో ఓలాల. కప్పురగంధులు కమ్మని పువ్వుల చప్పరములలో ఓలాల. తెప్పలుగారతి తేలుచు, తెప్పలుగారతి తేలుచు కోనేటప్పని పాడెదరోలాల.
తెప్పలుగారతి తేలుచుకోనేటప్పని పాడెదరోలాల. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల. సుదతులు దంచెదరోలాల. సుదతులు దంచెదరోలాల.